પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया
पूरे गए होंगे तो।
అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియాకు చెందిన Boeing Dreamliner seven eight seven విమానం టేకాఫ్ అయిన క్షణాల్లోనే కుప్పకూలిపోయింది. మేఘాని ప్రాంతంలో జనావాసాలపై ఈ విమానం ఇలా కుప్పకూలిపోయింది. విమానం నేలకొరిగిన క్షణాల వ్యవధిలోనే భారీగా మంటలు చెలరేగాయి. Air India B seven eight seven aircraft V T N N B అనేది ఈ విమానం మోడల్. మూడు వందల మంది ప్రయాణికులు జర్నీ చేసే వీలుండే ఈ విమానంలో ప్రమాద సమయంలో ఏకంగా రెండు వందల నలభై రెండు మంది విమానంలో ఉండడమే ఇప్పుడు అందరిలోనూ ఆందోళన కలిగిస్తోంది. ప్రమాదం జరిగిన చోట దట్టంగా పొగలు అలుముకోవడంతో చాలాసేపు సహాయక చర్యలు సాధ్యపడలేదు. ఇప్పుడు చూస్తే మొత్తం ఆ ప్రాంతమంతా విమానం కాలి బూడిదైన శకలాలే కనిపిస్తున్నాయి. దీంతో ఆ ప్రయాణికులకు ఏమైందన్న ఆందోళనే సర్వత్రా నెలకొంది.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ. पूरे गए होंगे तो।
Please, please sir. Hello, hello sir ji, hello.
Gear box તો નહીં.
ठंडा करने का तो सब काम हो जाएगा, वो आगे ठंडा हो जाएगा तो बॉडी निकल जाएगी।